బీసీలు, మీకు ఒక విషయం చెప్తాను. అది ఏంటి అంటే, భవిష్యత్తులో భవిష్యత్తు తరాలు బాగుండాలంటే ఇప్పుడు రాజకీయం చేసే వాళ్ళందరూ మా నాయకుడు కాపుల నాయకుడు, మా నాయకుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, చౌదరీస్ మా నాయకుడు, ఇలా చాలామంది రాజకీయాల్లో ఉండి మా నాయకుడు మా నాయకుడు అని చెప్పేసేసి వాళ్ళు భజన చేస్తున్నారు, మన మీద దౌర్జన్యం చేస్తున్నారు. మరి మనం ఎందుకు చేయకూడదు? ఒకే ఒక అవకాశం, అది రామచంద్ర యాదవ్ గారు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇంకొకళ్ళు రారు. ఇప్పుడే మనం ఆయన్ని అడ్డం పెట్టుకుని ఆయనకి చేయూతగా నిలబడి మన ప్రపంచకాన్ని మనం తెచ్చుకుని మనం రాజ్యాలు ఏం ఎవరన్నా కాదన్నా మనం అన్నీ చేసాం. కానీ ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారిని అడ్డం పెట్టుకుని మనం కూడా ముందుకెళ్ళాలి. రేపు భవిష్యత్తు తరాలకి బంగారు బాట వేయాలి అంటే ప్రతి బీసీ నాయకుడు మారాలి, మారి నాది అనేది సాధించుకోవాలి. వీళ్ళు చూపించే అహంకారాన్ని మీరు చూపించుకోవాలి. వీళ్ళేలే పదవులు మీరు ఏలాలి. ఆ రోజు మీరు తెచ్చుకోవాలి అంటే మీలో మార్పు రావాలి. మీలో మార్పు వస్తేనే అది సాధ్యం అవుతుంది, లేకపోతే కాదు. ఇంకా ఎప్పుడు ఇంకా ఒకళ్ళకి బానిసల్లాగానే బతుకుతారా? మీకు అనేది మీకు వద్దా? సరే, మీరు బానిసల్లాగా బతుకుతారు, ఓకే. రేపు మీ పిల్లల్ని కూడా మీరు బానిసలను చేస్తారా? ఆలోచించండి ఒకసారి. మీ పిల్లల్ని కూడా మీరు బానిసలను చేస్తారా చెప్పండి ప్లీజ్. అర్థం చేసుకోండి. రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేయండి. ఆయన విద్యా వైద్యం ఫ్రీ పెట్టారు. రైతులకి ఒక ఆవు, ట్రాక్టర్, కార్మికులకి, మహిళలకి చాలా మంచి మంచి అవకాశాలు ఇచ్చారు. ఇవన్నీ మీరు ఒకసారి సార్ని కలిసి అన్నీ తెలుసుకుని ఆయన్ని మీకు నచ్చ ఆయనలో మీకు నచ్చని కొన్ని ఉండొచ్చు, అవేంటో చెప్తే ఆయనకు అర్థం అవుతుంది. చెప్పండి, మాకు ఇది మాకు ఇలా ఉంటే మేము మీకు సపోర్ట్ చేస్తాం అని అడగండి. మాలాంటి వాళ్ళ దగ్గర కాదు మీరు అడిగేది, డైరెక్ట్గా ఆయన్ని అడగండి. అడిగి ఆయన సపోర్ట్ చేసి మన ప్రపంచకాన్ని మనం తెచ్చుకుందాం, బీసీల రాజ్యం అనేది ఒకటి సృష్టిద్దాం. మనం కూడా ఒకసారి రామచంద్ర యాదవ్ గారికి ఒకే ఒక అవకాశం ఇవ్వండి. అందరికీ ఇచ్చారు, అటు సౌదరీస్కి ఇచ్చారు, కాపులకి ఇచ్చారు, రెడ్లకి ఇచ్చారు, అందరికీ ఇచ్చారు. అలాగే ఒక రామచంద్ర యాదవ్, ఒక యాదవ్కి కూడా ఒక అవకాశం ఇవ్వండి.
యాదవ్ అని చెప్పుకోకండి, ఇవన్నీ వద్దు ప్లీజ్. రామచంద్ర యాదవ్ గారికి ఒక అవకాశం ఇవ్వండి. ఇచ్చి ఆయన కూడా ఎలా పరిపాలిస్తున్నాడో చూడండి. నచ్చకపోతే మీ ఇష్టం. ప్లీజ్ అర్థం చేసుకుని రేపు భవిష్యత్తు తరాల కోసమైనా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా బీసీలు కోరుకుంటున్నారు. సంఘ నాయకులు కూడా మారి సంఘాలకు పనిచేయండి, రాజకీయ నాయకులకు కాదు. ప్లీజ్.